నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మన సింహరాశి కోసం చాలా చక్కగా తెలుసుకుందాం. అలాగే సింహరాశి కిందకు వచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే మాత్రం మఘ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, అలాగే పుబ్బ నక్షత్రం 1, 2, 3, 4 పాదాల్లో జన్మించిన వారు, అలాగే ఉత్తరా నక్షత్రం 1వ పాదంలో జన్మించిన వారు మనకి ఈ సింహరాశి కిందకు వస్తారు. మనకందరికీ తెలిసిందే. మనకి చాలామంది కామెంట్ సెక్షన్‌లోని గురువుగారు మేము చాలా రకాలుగా మోసపోయాము. మాకు కొంచెం ముందుగా తెలుసుంటే అది ధనము విషయంలో అవ్వచ్చు, జీవితంలో చాలా రకమైనటువంటి మనుషులు అంటే మన మధ్యనే ఉండి వెన్నుపోటు పొడిచేటువంటి మనుషుల యొక్క మాయల విషయంలో అవ్వచ్చు, అలాగే మాటల గారడీల విషయంలో అవ్వచ్చు, మేము చాలా మోసపోయాం. దీంట్లో నుంచి మాకు మనశ్శాంతి లేకపోవటం కానీ, డబ్బు పోయింది, ఇంట్లో గొడవలు, మనస్పర్ధలు, భార్యాభర్తల మధ్యన విభేదాలు సృష్టించడం, ఇవన్నీ కూడా మేము ముందుగా తెలుసుకోలేకపోయాం గురువుగారు అని చాలామంది కామెంట్ సెక్షన్‌లో మనకి పెట్టడం జరిగింది. ఒకవేళ తెలుసుకున్నట్లయితే మాత్రం ఈరోజు మా జీవితం ఇంకోలా ఉందును అని మనకి చాలా రకాలుగా అంటే మనల్ని నమ్మించి మోసం చేసేవారు మన చుట్టూ చాలామంది ఉంటారండి. మరి ముఖ్యంగా మనం చూసుకున్నట్లయితే మాత్రం డబ్బు విషయంలో కూడా, ఎందుకంటే మనకి తెలియని వ్యాపారంలో పెట్టుబడులు పెట్టించి మోసం చేసేవారు. అలాగే మనం ఏదైనా సరే సైట్లు బిజినెస్‌లో కానీ, లేదంటే సైట్ మనం సొంతంగా రూపా రూపా దాచుకున్నటువంటి డబ్బులు ఒక స్థలంలోని అది గొడవలు పడ్డ స్థలం మీద మనం ఇన్వెస్ట్‌మెంట్ చేయడం, తర్వాత అది గొడవల్లో ఉన్నదని తెలిసి మనం చాలా బాధపడడం, దాని మీద చాలా రకరకాలుగా కేసులు, ఇబ్బందులు, ఏంటి అసలు నేను హ్యాపీగా ఉన్నటువంటి జీవితంలోని ఎవరో మాటలు చెప్పి మోసపోయి నేను ఇంత లాస్ అయిపోయాను, మానసిక క్షోభ భరిస్తున్నాను, ఇతరుల మాటల వల్ల నా జీవితంలోని అనేక రకమైనటువంటి అనర్థాలు జరుగుతున్నాయి అని మనం చాలా బాధపడుతుంటాం. కానీ మనకి ఈసారి అంటే సుమారు 18 సంవత్సరాల తర్వాత ఈ రాహుకేతుల యొక్క గ్రహ మార్పు అనేది జరుగుతుందని మనకు అందరికీ తెలిసిందే. రాహు కుంభరాశిలోకి, అలాగే కేతువు మన సింహరాశిలోకి గ్రహ సంచారం మార్పు జరుగుతున్నది. దీని వలన మనకి ద్వాదశ అన్ని రాశుల మీద కూడా దీని తాలూకు ప్రభావంతో చాలా మంచి విషయాలు జరగబోతున్నాయి. మరీ ముఖ్యంగా మన సింహరాశి వారికి చాలా అంటే చాలా మంచి విషయం అనేది ఒకటి మనం తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏంటంటే మాత్రం, మనల్ని ఎవరు మోసం చేస్తున్నారు, మన ఎవరు పరా ఎవరు అనేది రాహు మనకి చాలా చక్కగా వివరిస్తాడండి. ఈ విషయం మనకి సిక్స్ సెన్స్ అనేది ప్రతి ఒక్కరికి మనకున్నది, మనం అన్నీ కూడా ముందుగానే గ్రహించగలుగుతాం. కానీ ఇప్పుడు దాకా కూడా మనం ఒక మాయా ప్రపంచంలో చిక్కుపడిపోయి, కానీ ఈ 1.5 సంవత్సరంలోని కూడా ఇప్పుడు దాకా కూడా మన మన అని పరిగెట్టాం కదా. మరి మనకి కష్టంలో ఉండేటప్పుడు మనకి సహాయం చేసేవారు ఎంతమంది? మనం సుఖంగా ఉండేటప్పుడు మనం ఇంటికి 10 మందిని భోజనాలకు పిలిచేటప్పుడు, లేదంటే ఒక ఫంక్షన్ చేసినప్పుడు కొన్ని వేల మంది మనల్ని చాలా మాటలతోటి పొంగించి అద్భుతంగా నువ్వు వంటలు చేశారనో, లేదంటే అద్భుతంగా మీరు మాట్లాడతారనో, లేదంటే మీరు చాలా మంచి మనుషులనో రకరకాలుగా మాటలు పొంగించి, మన దగ్గర డబ్బుని, అలాగే మన ద్వారా సహాయక కార్యక్రమాలని అన్నీ కూడా పొంది కూడా ఈరోజు వాళ్ళు మనకి కష్టం అనేది తెలిసిన తర్వాత, మనకి కష్టం అనేది వచ్చిన తర్వాత మనల్ని ఎవరు చూస్తున్నారు? అంటే మనకి కష్టం అని చెప్పి మనం ఒక ఫోన్ చేయగానే మన ఫోన్ని చూసి, ఏంటి ఇప్పుడు ఫోన్ చేసారు, డబ్బు ఏమైనా అవసరమే ఉందేమో, ఏమో మనం ఆ సమయంలో మనం ఇతని దగ్గర డబ్బులు తీసుకున్నాం కదా, ఇతనికి ఏదో కష్టం వచ్చిందేమో, మనం సహాయం చేద్దాం అనేది ఉండదండి. ఒకసారి ఇలా ఫోన్ చూడడం, మన నెంబర్ చూడడం, టక్కని పెట్టేయడం సైలెంట్లోని. అంటే మనల్ని ఏ రకంగా వాడుకోవాలో అన్ని రకాలుగా కూడా వాడుకొని, మన జీవితంతో మనల్ని ఎలా వాడుకోవాలో అన్ని రకాలుగా వాడుకొని, మనకి కష్టం వచ్చిందనో, మన పిల్లలకు కష్టం వచ్చిందనో, మన కుటుంబంలో ఏదైనా కష్టం వచ్చిందనో, సర్వసాధారణంగా సింహరాశి వాళ్ళు 99.9% అనుకోండి, ఒకళ్ళ దగ్గర చెయ్యి చాపడం అనేది మాత్రం చాలా తక్కువ, చాలా అంటే చాలా తక్కువ. మనం ఇతరులకి మ్యాక్సిమం 90% సహాయం చేయడానికే చూస్తాము, అపకారం చేయడానికి ఎట్టి పరిస్థితుల్లో కూడా ఆలోచించం. కానీ కొన్ని కారణాల వల్ల అవ్వచ్చు, కొన్ని పరిస్థితుల ప్రభావం అవ్వచ్చు, మనం ఎవరినైనా సహాయం చేయడానికి ప్రయత్నించినప్పుడు కూడా మనకి జరిగేటువంటి అవమానాలు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా మనం మన కళ్ళ ద్వారా ఇదిగో చూడు, ఈసారి నీకు మన అన్న పరిగెట్టావు కదా, వాళ్ళకి కష్టకాలం వచ్చినప్పుడు నువ్వు డబ్బు సహాయం చేసావు, మాట సహాయం చేసావు, ఇదిగో నీకు ఈరోజు కష్టం వచ్చింది, ఒక్కసారి పిలు, వస్తారేమో చూద్దాం అని రావు తాలూకా అంటే మనకి ప్రతీది కూడా వివరించి వివరించి ప్రతి పేజీలో కూడా ఒక చిన్నపిల్లోడికి పెన్సిల్ ఇచ్చి మనం ఎలా రాయిస్తామో అలాగే మన జీవితంలో ప్రతి పేజీని కూడా చూడు, నీ కష్టంలో వచ్చినప్పుడు ఎంతమంది వచ్చారు, నువ్వు బాధల్లో ఉండేటప్పుడు నిన్ను ఎంతమంది ఓదార్చారు, నీ దగ్గర డబ్బు లేదు, డబ్బు అయిపోయింది అనగానే నిన్ను ఎంతమంది మర్చిపోయారు. ఈ విషయాలన్నీ కూడా మన జీవితంలో సత్యాలన్నీ కూడా ఈ 1.5 సంవత్సర కాలంలో ప్రతీది కూడా నేర్పిస్తుంది. అలాగే కేతు కూడా ఇప్పుడు మన రాశిలో ఉండడం వలన మనం ఏదైనా సరే అంటే ఎవరి దగ్గరైనా సరే డబ్బు విషయంలో మోసపోకుండా చూడండి, మనం డబ్బు విషయంలో మోసపోకుండా కూడా మనకి కేతు ఎప్పుడూ కూడా అంటే తను ఒక రకంగా చెప్పడానికి ప్రయత్నిస్తుంటాడు, నువ్వు మోసపోతున్నావు జాగ్రత్త, నీకు ఏదో ఒక రూపంలో ఒక మన భార్య మనకి చెబుతున్నట్టు, ఏమండి మీరు మీ ఫ్రెండ్స్కి మధ్యవర్తిగా ఉండి డబ్బు ఇప్పించేస్తున్నారు, చాలా జాగ్రత్త అండి, తర్వాత మనం పిల్లలతో ఉన్నాం చాలా ఇబ్బందులు పడిపోతామండి.
అని మనకు అప్పటికి కూడా అర్థం కాక, మన సిక్స్త్ సెన్స్ పని చేయక, మనం ఇంకా కూడా భార్య మాటలు కూడా లెక్క చేయక, మనం ఇంకా డబ్బు గాని మధ్యవర్తి సంతకాలు పెట్టి ఇచ్చి, వాళ్ళు తర్వాత మనల్ని మోసం చేసిన తర్వాత, అయ్యో! వాళ్ళు నన్ను మోసం చేస్తారని నేను అసలు ఎక్స్‌పెక్ట్ చేయలేదు. అయినా సరే వాళ్ళు నాకు ఇంత వెన్నుపోటు పొడిచారని చెప్పి బాధపడే కన్నా కూడా, మనకి జరిగేటువంటి విషయాలు ముందుగా తెలుస్తున్నప్పుడు మన సిక్స్త్ సెన్స్ ద్వారా మనకి అవును, మనకి ఎందుకో మనకి రాంగ్ స్టెప్ వేస్తున్నాం అని మనకి ఎప్పుడైతే అనిపిస్తుందో, అక్కడితోటి మన ప్రయత్నాన్ని నిలుపుదే చేసుకున్నట్లయితే మాత్రం మన జీవితంలోనికి ఎలాంటి ఇబ్బందులు గాని, ఎలాంటి ఆర్థిక కష్టాలు గాని, ఎలాంటి మనస్పర్ధలు గాని భార్యాభర్తల మధ్యన ఏమీ రాకుండా మన జీవితం అనేది చాలా చక్కగా ప్రశాంతంగా కూడా గడిచిపోయే అవకాశం అయితే మాత్రం చాలా ఎక్కువగా ఉంటుందండి. అలాగే మనకి రాహుకేతుల తాలూకా ప్రభావంతోటి మనకి ఇంకా మంచి విషయాలు ఏం జరగబోతున్నాయి అనేది కూడా మనం చాలా క్షుణ్ణంగా తెలుసుకున్నట్లయితే మాత్రం, మరీ ముఖ్యంగా చదువుకునేటువంటి పిల్లలు, విద్యార్థులకి చాలా ఒక అద్భుతమైనటువంటి అవకాశం ఏంటంటే, విదేశీ చదువులు ఎవరైతే చదువుదాం అనుకుంటున్నారో, లేదంటే ఇక్కడే ఉండి కొంచెం బాగా చదువుకుందాం అనుకునేటువంటి విద్యార్థులు కానీ, ఎందుకంటే ఇక్కడ అంత బాగా చదువుకున్నాం, విదేశాల్లో కూడా కొంచెం కోర్సులు కానీ కంప్లీట్ చేసి అక్కడే ఉద్యోగం సాధించుకున్నట్లయితే మాత్రం జీవితంలో ఒక తొలిమెట్టు ఇంకా సాధించుకున్నట్టుగా ఉంటుందని చెప్పి చాలామందికి పాపం మరి ముఖ్యంగా చదువుకునేటువంటి విద్యార్థులకి అదొక కలగా ఉంటుందండి. కష్టపడి చదివే వాళ్ళందరికీ కూడా అదొక రకమైనటువంటి డ్రీమ్ ప్రాజెక్ట్ అనమాట. అలాంటప్పుడు వాళ్ళందరికీ కూడా నేను మరీ మరీ చెప్తున్నాను, మీరు అనుకునేటువంటి ఏదైతే డ్రీమ్ ప్రాజెక్ట్ ఏంటుందో, అంటే విదేశాలకు వెళ్ళి చదువుకుని అక్కడే మంచి ఉద్యోగం సాధించుకుందాం అనుకునేటువంటి విద్యార్థులందరికీ కూడా ఈ సంవత్సరాల కాలం ఒక గోల్డెన్ డేస్ అనే చెప్పుకోవాలి. మీ ప్రయత్నాలన్నీ కూడా సఫలీకృతమయ్యే అవకాశాలు అయితే మాత్రం చాలా చక్కగా ఉంటాయండి. మరీ ముఖ్యంగా ఇక్కడే ఉండి చదువుకుందాం, మంచి కాలేజీలో మంచి ప్లేస్‌మెంట్‌లో మనకి సీట్ రావాలనుకుని ప్రయత్నిస్తున్నటువంటి విద్యార్థులకు కూడా వాళ్ళు అనుకునేటువంటి కాలేజీలోని వాళ్ళు అనుకునేటువంటి ఒక మంచి సీటు సాధించుకోవడంతో పాటుగా జీవితంలోని వాళ్ళు ఒక మంచి ఉద్యోగ అవకాశం, ఇటు గవర్నమెంట్ అవ్వచ్చు, ప్రైవేట్ అవ్వచ్చు, ఒక మంచి ఉద్యోగ అవకాశాన్ని కూడా వీరు పొందే అవకాశం ఉంటుంది. అలాగే కొంచెం మ్యారేజ్ సంబంధాల కోసం మనం ఎదురు చూస్తూ ఉంటుంటాం. కొంచెం సంబంధాలు వస్తుంటాయి, పోతుంటాయి, కానీ ఏది కూడా సెట్ అవ్వదు. కానీ అలాంటి వారికి కూడా ఒక మంచి మ్యారేజ్ సంబంధం సెట్ అవ్వడం, అలాగే ఈ సంవత్సరం వారికి వివాహం జరగడం, పిల్ల పాపలతో వాళ్ళు కూడా సుఖ సంతోషాలతో ఉండడం, ఇలాగ మన ఆర్థిక పరిస్థితి మరీ ముఖ్యంగా మెయిన్ మన ఆర్థిక పరిస్థితి 2020 నుంచి కూడా ఒక్కసారి కూడా మనకి మనం ఎంతైతే డబ్బు చూసో మళ్ళీ అంత డబ్బుని చూడలేకపోయాం. వచ్చిన డబ్బు వచ్చినట్టుగానే ఖర్చు అయిపోతుండడం, అది ఏదో ఆ రకమైనటువంటి ఖర్చు, అది మన ఖర్చులే మన సొంతానికి అవ్వచ్చు. అయినప్పటికీ కూడా డబ్బు అనేది నికరం కూడా లేకపోవడం, ఏదొస్తే అది ఖర్చు అయిపోతుండడం, చాలా ఇబ్బందులు పడడం, కొన్ని కొన్ని సార్లు మనకి ఇతరుల దగ్గర అప్పు చేయవలసినటువంటి పరిస్థితి కూడా ఏర్పడడం అనేది కూడా మనం చూస్తూ ఉన్నాం. కానీ అలాంటి వారికి కూడా ఈ ఆర్థిక పరిస్థితి ఏదైతే ఉందో చాలా చక్కదిద్దుకునే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ మే 18వ తారీఖు నుంచి కూడా డిసెంబర్ అంటే 2026 డిసెంబర్ 4వ తారీఖు దాకా కూడా ఈ సంవత్సరంన్నర కాలంలో కూడా మనకి ఈ రాహుకేతుల ప్రభావంతోటి మనకి చాలా మంచి జరిగే అవకాశం ఉంది. ఆర్థికంగా నిలదొక్కుకోగలుగుతాం. బిజినెస్‌లో మనం అనుకున్నటువంటి విజయాలన్నీ సాధించుకోగలుగుతాం. అలాగే మనం సంపాదించినటువంటి సంపాదన మన ఖర్చులు పోను మిగిలిన డబ్బుని దాచుకోగలుగుతాము. అలాగే కొంచెం వస్తువులు కొనుక్కోవడం కానీ, లేదంటే వాహనాలు మార్చుకొని కొత్తగా వాహనాలు కొనుక్కోవడం కానీ, మరీ ముఖ్యంగా పిల్లల కోసం బంగారం కొనుక్కోవడం కానీ, లేదంటే స్థలం కొనుక్కోవడం కానీ, లేదంటే ఇల్లు స్థలం ఉంది ఇల్లు కట్టుకుందాం అనుకునేటువంటి వారికి ఇల్లు మొదలు పెట్టడం కానీ, లేదంటే ఇల్లు మొదలు పెడుతూ మధ్యలో ఆగిపోయి ధనం లేక ఇబ్బందులు పడుతున్న వారు మళ్ళీ ఇల్లు కంప్లీట్ చేయడం. ఇలాగ ఈఎంఐల కోసం ఇబ్బందులు పడుతున్న వారు అవన్నీ కూడా కంప్లీట్ చేసుకొని కొంచెం మనశ్శాంతి వాతావరణం. అలాగే మరీ ముఖ్యంగా మనకు రావాల్సినటువంటి డబ్బు ఏదైతే ఉందో, అది మన ఆస్తి గొడవల్లో ఉండిపోయినటువంటి మన స్థల విషయాలు అవ్వచ్చు, డబ్బు విషయంలో అవ్వచ్చు, మనం ఇతరులకు ఇచ్చినటువంటి డబ్బు మన చేజారిపోయి మళ్ళీ తిరిగి రావడానికి కూడా అవకాశం ఉన్నది. ఇలా అన్ని రకాలుగా కూడా ప్రతి విషయంలో కూడా చాలా చక్కగా మనకి కలిసొచ్చే అంశం అంటామండి. కంపల్సరీగా మనకి కలిసొచ్చే అంశమేనండి. అలాగే ఆరోగ్యం కూడా కుదుటపడే అవకాశం ఉంది. ఎందుకంటే మనం ఎప్పుడు కూడా పిల్లల కోసం, పిల్లల కోసం, పిల్లల కోసమే మనం ఎప్పుడు కూడా తప్పిస్తుంటాం. నిజంగా ఈరోజు మనం మాట్లాడే మాటలన్నీ కూడా పక్కన పెడతామండి. ఒకే ఒక్క విషయం మనం చర్చించుకున్నట్లయితే మన సింహరాశి వాళ్ళు మన కోసం మనం జీవితంలో ఏం చేసుకున్నాం అనేది చూసుకుని అదొక రకమైనటువంటి క్వెషన్ మార్క్ అద్దం ముందు మనం నిల్చొని కూడా ఒక క్వెషన్ మార్క్ వేసుకున్నామంటే మాత్రం మన కోసం మనకు మంచి బట్టలు ఏ రోజైనా కొనుక్కున్నామంటే మన కోసం ఏ రోజైనా సరే, లేదంటే ఒక మంచి వస్తువులు కానీ, అంటే బంగారు వస్తువులు కానీ, లేదంటే ఆడంబరంగా చైన్ వేసుకుందాము, లేదంటే నలుగురిలో కూడా చాలా చక్కగా గ్రాండ్ లుక్కులు అంటే చాలామంది మనం చూస్తుంటాం వాళ్ళ దగ్గర ఏమీ లేనప్పటికీ కూడా వాళ్ళు చేసేటువంటి మెయింటెన్స్ ఏదైతే ఉందో ఒక్కొక్కసారి నా దగ్గర కొంచెం అన్నీ ఉన్నా సరే నేను అలా మెయింటైన్ చేయలేకపోతున్నా అంటే మనం మెయింటైన్ చేయలేమండి. ఎందుకంటే అప్పులు చేసి మెయింటైన్ చేయడం అనేది మనకి రాదు. మనం కష్టపడి చిన్నప్పటి నుంచి కూడా మనం కష్టపడి పెరిగి మనం సాధించిన ప్రతి రూపాయి విలువ యొక్క విలువ ప్రతీది కూడా మన పిల్లలకు అందాలి. మనం పడ్డ కష్టాలు ఏవి కూడా మన పిల్లలు పడకూడదు. మనం పడ్డ అవమానాలు ఏవి కూడా మన పిల్లలు పడకూడదు. వాళ్ళ జీవితమే మన జీవితంగా ప్రతిరోజు ప్రతి క్షణం కూడా బ్రతుకుతూ ఉంటామండి. ఇటు భగవంతునికి ఆధ్యాత్మికంగా ప్రతిరోజు ఇంట్లో మనం పూజ చేసుకుంటూ కూడా పిల్లల కోసం ఎప్పుడు కూడా అంటే భర్త కోసం, పిల్లల కోసం, మన కుటుంబంలో అత్తగారు, మామగారి కోసం, ఇటు అమ్మ నాన్నల కోసం, ఇటు పిల్లల చెల్లెల కోసం, అన్నదమ్ముల కోసం ఎప్పుడు మన తలంపు అంతా కూడా ఇటు అంటే మనకు కొంచెం కోపం కారంటాం.
సింహరాశి వారికి కొంచెం కోపం అనేది కొంచెం ఎక్కువగా ఉంటది. కానీ ఆ కోపంలో ఉన్నటువంటి ప్రేమను వెతికితే మాత్రం జీవితంలో సింహరాశి వాళ్ళని పెళ్లి చేసుకున్నా, ఫ్రెండ్‌షిప్ చేసినా కూడా వాళ్ళని మనం జీవితాంతం కూడా వదలలేమండి. అంత మంచి పర్సన్, మంచి గుడ్ పర్సన్ అంటారండి సింహరాశి వారిని. అలాగే జీవితంలో ఒకటి మనం ప్రతీది కూడా మనం ఫ్యూచర్ కోసం ఆలోచిస్తూ, పిల్లల భవిష్యత్తు కోసం ఆలోచిస్తూ, మనం పడ్డ బాధలేవి కూడా మన పిల్లలు పడకూడదని చెప్పి, వాళ్ళకి మంచి సంబంధాలు చూసి అంగరంగ వైభవంగా పెళ్ళిళ్ళు చేసి, వాళ్ళ పిల్లలకి కూడా మనం ఏ కష్టము రాకుండా మనం చూడడం అనేది మన జీవితం అంతా కూడా ఇప్పుడు చెప్పుకుందాం సాక్రిఫైస్ ఆఫ్ లైఫ్. మన లైఫ్ అంతా కూడా. అంటే పిల్లల కోసం, కుటుంబం కోసం, భార్య, అమ్మ, నాన్న, అన్నదమ్ములు, చెల్లెళ్ళు ఇదే మన ప్రపంచం అండి. వీళ్ళందరూ కూడా బాగుంటే మనం బాగున్నట్టే అని మనం ప్రతిసారి ఆలోచించాం. కానీ కొన్ని కొన్ని పరిస్థితుల ద్వారా కూడా మన జీవితంలోని వెన్నుపోటు పొడిచేటువంటి వాళ్ళు కూడా చాలా ఎక్కువ మంది ఉంటారు. అలాగే మన కుటుంబం మీద ఏడ్చేవాళ్ళు, నరఘోష ఉన్నవాళ్ళు, మన మీద పడి ఏడ్చేవాళ్ళు కూడా చాలామంది ఉంటారండి. అలాగే మనకి మంచి విషయాలు ఏవైతే తెలుసుకున్నామో, అలాగే మనకి ఒక మంచి మాట కూడా తెలుసుకోవాలి. ఎందుకంటే మనం ప్రతిరోజు కూడా మన ఇష్టదైవాన్ని ఎలా పూజిస్తున్నాము అంటే దీప ధూప నైవేద్యాలతోటి మన ఇష్టదైవం అది మనం శ్రీరాముని పూజించవచ్చు, దుర్గాదేవిని పూజించవచ్చు, సాయిబాబాను కొంతమంది పూజిస్తుంటారు, ఇలాగా వెంకటేశ్వర స్వామిని పూజిస్తుంటారు, వినాయకుడిని పూజిస్తుంటారు. అంటే మన ఒక ప్రతి ఒక్కరు కూడా తమ ఇష్టదైవంగా ప్రతిరోజు కూడా పూజిస్తూ ఉంటుంటారు. అలాగే మీ ఇష్టదైవాన్ని మీరు ప్రతిరోజు కూడా నామస్మరణ చేసుకుంటూ ఉండండి. మీకు కష్టం వచ్చినా, బాధ వచ్చినా, సంతోషం వచ్చినా, ఏం వచ్చినా సరే మీ ఇష్టదైవాన్ని ఎప్పుడు కూడా నోట్లోని ఎప్పుడు కూడా మనం మాటతో ప్రతి విషయంలో కూడా మనం ముందుగా అతన్ని కానీ మనం తలుచుకున్నట్లయితే మాత్రం మన జీవితంలోని మనకి చాలా విషయాల్లోని అంటే కొన్ని కొన్ని పరిస్థితులు తెలిసే ఈ సంవత్సరంన్నర కూడా మనం కొన్ని జాగ్రత్తలు కూడా తీసుకోవాల్సి ఉంటుంది. అంటే బయటకు వెళ్ళేటప్పుడు, వాహనాలు నడిపేటప్పుడు, దూర ప్రాంతాలకు వెళ్ళేటప్పుడు, అలాగే నదీ పరివాహక ప్రాంతాల దగ్గరికి మనం వాటర్ దగ్గరికి వెళ్ళేటప్పుడు కూడా కొన్ని జాగ్రత్తలు తీసుకుంటూ ఉండాలి. చిన్న చిన్న గండాలు అనేవి ఉంటుంటాయి. అయినప్పటికీ కూడా మనం ఎప్పుడు కూడా భగవంతుని యొక్క నామస్మరణ మనం ఎప్పుడు కూడా స్మరిస్తూ ఉంటే, ఆ భగవంతుని యొక్క నామాన్ని మనం ఎప్పుడు కూడా పలుకుతూ ఉంటే మాత్రం మనకు వచ్చినటువంటి ఎలాంటి కష్టాల్లో అయినా సరే, ఎలాంటి బాధల నుంచి అయినా సరే విముక్తిని చేసి మన జీవితంలో సాధించుకోవాల్సినటువంటి విషయాలు ఏవైతే ఉన్నాయో, అది డబ్బు పరంగా అవనివ్వచ్చు, మన ఫ్యామిలీ డిస్టర్బెన్స్ అయితే లేకుండా మన కుటుంబం అంతా హ్యాపీగా ఉండాలని మనం కోరుకుండొచ్చు, మనకు రావాల్సిన డబ్బు కోసం, మన వ్యాపార అభివృద్ధి కోసం, ఉద్యోగాల కోసం ఏవైతే మనం పరితపిస్తుంటామో అవన్నీ కూడా మన జీవితంలోని మనం సక్సెస్ సాధించుకోవడానికి మన ఇష్టదైవాన్ని మనం ఎప్పుడు కొలుచుకోవడం ద్వారా, దేనికైనా సరే భగవంతుడు, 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 భగవంతుని యొక్క నామస్మరణ చేసుకున్న వాళ్ళు ఈ రోజు దాకా కూడా నష్టపోయింది ఏ రోజు లేదు. ఇదొక్కటి గుర్తుపెట్టుకోండి సింహరాశి వాళ్ళు. అలాగే మనకి ఏ బాధొచ్చినా, ఏ సంతోషం వచ్చినా, ఎప్పుడొచ్చినా సరే ఆ భగవంతుని యొక్క నామస్మరణ చేసుకుని మీ ఇష్టదైవాన్ని పూజిస్తూ ఉండండి. అలాగే మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అలాగే నా ఛానల్ ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి, దయచేసి, దయచేసి నా ఛానల్‌ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ దిలీప్. జై శ్రీరామ్.